దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మాకు అతి ప్రియమైనటువంటి సంగమా, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలోకి నిలిపి నడిపించి కాపాడునుగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి నా వాక్య ధ్యానాంశంలోకి మనం ఒకసారి తొంగి చూచినట్లయితే, విశ్వాసము వలన బలము పొందుడి. విశ్వాసము వలన బలము పొందుడి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు అనేక వాగ్దానాల్ని మనకు అనుగ్రహిస్తూ వస్తాడు. అనేక సందర్భాల్లో మన వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలో కానీ, మన వ్యక్తిగతమైనటువంటి పరిశుద్ధ గ్రంథ ధ్యాన ధ్యానం ఆ సమయంలో కానీ, లేదా మనము సమూహముగా కూడి దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆత్మీయ స్థితిలో దేవునితో అంటుకట్టబడినటువంటి దైవ సేవకులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ద్వారా దేవుడు నిన్ను సంధించడం కానీ జరుగుతుంది. కానీ ఈ వాగ్దానాలన్నిటిని దేవుడు మన జీవితంలో నెరవేర్చడానికి మన దగ్గర ఒక విషయాన్ని, ఒక పరిస్థితిని అయితే వెతుకుతాడు దేవుడు. ఆ పరిస్థితి ఏంటి అని అంటే, లేని దానిని, అంటే నీ జీవితంలో కలగని దానిని దేవుడు కలిగిస్తాడు అని విశ్వసించి నువ్వు నమ్మగలుగుతున్నావా? ఆ రకమైనటువంటి నమ్మిక, ఆ రకమైనటువంటి ఆ హృదయ ఆ హృదయానికి ఉండేటువంటి ఆ ఆతృత నీ జీవితంలో ఉన్నాయా లేదా? ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి, దేవుడు అనుగ్రహించు దీవెనను పొందుకోవడానికి నీవు ఎలా ఆతురపడుతున్నావో అలానే విశ్వసించి ఉండగలుగుతున్నావా అనేటువంటి ఆ పరిస్థితుల్ని దేవుడు మన జీవితంలో గమనిస్తాడు. అటువంటి పరిస్థితులనే అబ్రహాము జీవితంలోకి ప్రవేశపెట్టినప్పుడు అతడు ఏం చేశాడు అని అంటే విశ్వాసము వలన బలము పొందాడు. అప్పటికి తన వయస్సు, ఇదిగో తన శరీరము కూడా, ఇదిగో తన తనకు కలిగినటువంటి ఆ శరీర బలం ఏదైతే ఉందో అది ఏది కూడా దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానానికి, దేవుడు చెప్పినటువంటి వాగ్దానానికి సమముగా లేవని అతను గుర్తెరిగాడు. కాబట్టి ఆ మాటలను ఒకసారి మనం చూసినట్లయితే, అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆ రోమా సంఘానికి రాస్తూ కొన్ని మాటల్ని చెప్తాడు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి. నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి నేను చదువుతున్నాను, బాగా గమనించండి. రోమా పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక, ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాముకి తన శరీర బలము తెలుసు, తన వయసు తెలుసు. అప్పటికి శారా గర్భము కూడా మృతతుల్యమైపోయిందని, ఇదిగో ఒక బిడ్డ తన కడుపులో జన్మించడానికి తన శరీరం సహకరించదని, తన వయసు సహకరించదని అబ్రహాము గ్రహించాడు. ఇదిగో ఆ బిడ్డ ఏర్పడడానికి అబ్రహాము శరీరము కూడా, అబ్రహాము బలము కూడా మృతతుల్యమైపోయినట్లు అబ్రహాము గ్రహించాడు. కానీ అక్కడ బాగా గమనిస్తే ఇరవై వచనంలో అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక, తనలో కలిగినటువంటి ఆ అవిశ్వాసం ఏదైతే ఉందో దాన్ని బట్టి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని సందేహింపలేదు అబ్రహాము. దేవుణ్ణి మహిమపరిచాడు. ఆయన ఎవరైతే వాగ్దానం చేశాడో ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, నీ పరిస్థితులు ఈ దినాన ఇదిగో నీకు ముందుకు వెళ్ళడానికి దారి కనబడకుండా ఉండొచ్చు. నీ పరిస్థితులు ఇదిగో నువ్వు ఈ పరిస్థితుల నుండి బయట పడవని నీ హృదయం నిన్ను ప్రేరేపిస్తూ ఉండొచ్చు. నీ జీవితం ఇక మారదని ప్రేరేపిస్తూ ఉండొచ్చు. మనుషులు నిన్ను నిందిస్తూ ఉండొచ్చు. నీ కుటుంబీకులు నీకు విరుద్ధముగా మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ నీకు వాగ్దానం చేసినటువంటి ఆయన దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు అని నువ్వు విశ్వసించిన ఎడలా ఆ విశ్వాసము వలన బలము పొందగలవు నీవు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగా గమనించండి ప్రియ దేవుని బిడ్డ, నీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే నీకు వాగ్దానం చేసిన దేవుడు అది ఏ రకముగానైనా నెరవేర్చడానికి సమర్థుడు నువ్వు గ్రహించినప్పుడు నీలో ఉన్నటువంటి ఆ విశ్వాసము నీకు రోషము పుట్టిస్తుంది, నీ భక్తి నీకు ఆధారం అవుతుంది. దేవుని మీద నీకు ఉన్నటువంటి నమ్మకము నీకేం చేస్తుంది అని అంటే విశ్వాసాన్ని అనుగ్రహిస్తూ దానితో పాటు నీకు బలమును అనుగ్రహిస్తుంది. ఈ దినాన బలమును కోల్పోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కన్నీరు కారుస్తున్న ఓ సహోదరి, నీ పరిస్థితుల నిమిత్తమై, నీ యవ్వన కాలపు జీవితంలో నీకు కలిగినటువంటి ఇబ్బందుల నిమిత్తమై, ఇరుకుల నిమిత్తమై, భయంకరమైనటువంటి చేదైనటువంటి అనుభవాల నిమిత్తమై ఒకవేళ నువ్వు కృంగిపోయి వాక్యం వింటున్నట్లయితే భయపడకు. అసలు శరీరములో శక్తే లేనటువంటి ఇద్దరు మనుషుల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని వాళ్ళ ద్వారా చిరునవ్వు లాంటి ఇస్సాకుని బయటకు తీసుకొచ్చాడు దేవుడు.
నీ జీవితంలో చిరునవ్వునివ్వలేడా? నీ గర్భఫలాన్ని ముట్టలేడా? ఇదిగో నీ అనారోగ్య పరిస్థితిని ఆరోగ్యంగా మార్చలేడా? నీ కుటుంబ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చలేడా? నీ వ్యాపారాన్ని అభివృద్ధి స్థితిలోకి తీసుకురాలేడా? నీ ఉద్యోగ ప్రయత్నాల్లో దేవుడు తోడయుండి నువ్వు ఊహించిన దానికంటే అధికమైనటువంటి ఇదిగో ఆ ఆర్థిక వేతనము సంపాదించేటువంటి ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వలేడా? నీ ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి దేవుడు నిన్ను తొలగించలేడా? నీ వివాహం దేవుడు చేయలేడా? ఈ దినాన్న దేవుడు నిన్ను అడుగుతున్నటువంటి మాట, నువ్వు విశ్వసించిన ఎడలైతే ప్రియ దేవుని బిడ్డ బలము పొందుకుంటావు. విశ్వాసమును వలన విశ్వాసము వలన బలము పొందు. ఈ దినాన నీకు వాగ్దానం చేసింది మనిషి కాదని గుర్తుపట్టు. నీకు వాగ్దానం చేసింది ఏదో ఓ రకమైనటువంటి రంగులు మార్చే స్వభావము కలిగినటువంటి మనిషి కాదు. ఇదిగో నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ నీ మీద అతిగా ప్రేమ చూపించి నీ దగ్గర డబ్బు తరిగిపోయిన తర్వాత నిన్ను అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయే వెళ్ళిపోయేటువంటి మనస్ ఆ ఆ మనస్తత్వం కలిగిన వాడు కాదు నీ దేవుడు, నా దేవుడు. ఆయన వాగ్దానం చేసిన చేస్తే ఖచ్చితంగా దాన్ని నీ జీవితంలో నెరవేర్చే తీరుతాడు. ఈ దినాన విశ్వాసం వలన నీవు బలము పొందాలి. గొప్ప స్థితిలోకి నీవు రావాలంటే నలిగిపోయినటువంటి నీ కుటుంబ జీవితం, నలిగిపోయినటువంటి నీ దాంపత్యము ఏదైతే ఓ రకమైనటువంటి స్థితిలో విచ్ఛిన్నమైపోయిందో దాన్ని బాగు చేయడానికి గల సమర్థుడు నీ దేవుడు. నీవు రూఢిగా నమ్మగలిగితే ఈ దినాన నీకు బలం కలగబోతుంది, నీ జీవితంలో కార్యము జరగబోతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితులు ఏవైనా సరే నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. కానీ నువ్వు నీవు చేయవలసినటువంటి పని ఇప్పుడు వాక్యం ద్వారా నువ్వు ఏదైతే విన్నావో, ఆ మనిషి విశ్వాసులకు తండ్రిగా ఎలా మారగలిగాడు అబ్రహాము అని అంటే అతడు అవిశ్వాసము వల్ల దేవుని సందేహింపలేదు. ఆయనకి వాగ్దానం చేసిన వాడు దాన్ని ఏ రకంగా నెరవేరుస్తాడని రూఢిగా విశ్వసించి ఆ విశ్వాసం వలన బలము పొంది దేవుణ్ణి మహిమపరిచాడు. తన జీవితంలో ఆశ్చర్యకార్యాన్ని చూశాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా అవిశ్వాసాన్ని నువ్వు చంపి బలము పొందుకోవాలి అని అంటే విశ్వాసం వైపు, దాన్ని విశ్వాసమును దాన్ని కొనసాగించువాడననేటువంటి యేసు వైపు మాత్రమే నీ దృష్టి ఉంచినట్లయితే నీ జీవితంలో అద్భుత కార్యాలని నువ్వు చూడగలవు. అటువంటి కృప, అటువంటి విశ్వాసం దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అయా, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నువ్వు స్పష్టముగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని ప్రభానైనా విశ్వసించి ఈ దినాన వారి జీవితంలో కార్యము జరగాలని బలము వాళ్ళు పొందుకొని ప్రభానైనా ఇదిగో నీ కోసం నిలబడాలని ప్ర ప్రయాస కలిగిన బిడ్డలు ఉన్నారు ప్రభాన, బిడ్డల జీవితాల్లో ఆశ్చర్య కార్యాలను జరిగించండి. ఆ బిడ్డలకి బలమును అనుగ్రహించండి. అవిశ్వాసాన్ని చంపి వేసుకోగలిగినటువంటి ప్రభాన శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేనిటువంటి బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ బిడ్డల ప్రభానైనా ఇదిగో గర్భ గర్భాన్ని ముట్టండి మనం ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భాన్ని మూసిన లూసిఫర్ సమూహం అంతటికి బయటకు వచ్చునుగాక ప్రవణన. మరుసటి ఏటిన ప్రవణన ఇదిగో మంచి ప్రవణ గర్భఫలాన్ని బిడ్డలకు అనుగ్రహించి చక్కటైనటువంటి సంతానాన్ని బిడ్డలకు ప్రవణన అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. వివాహం ప్రవణన వివాహం ఆలస్యం అవుతుందని, ఇదిగో తన జీవితంలో సక్సెస్ లేదని ప్రవణన, ఉద్యోగం లేదని బాధపడుతున్నటువంటి ప్రవణ సహోదరులు సహోదరులు ఎవరి ప్రార్థనలు ఏకీభవించినను జీవితంలో అద్భుత కార్యాలు జరుగునట్లుగా ప్రవణన వారికి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. వారు ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి స్థితిలో బిడ్డలు ప్రవణన పని చేయలాగిన బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రవణన. పరీక్షల కోసం సిద్ధపడుతున్న బిడ్డలు చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన బిడ్డలకు తోడు నీడగా ఉండి జ్ఞాపకం చేసుకుని కాపాడండి, జ్ఞానం అనుగ్రహించండి. ఆ బిడ్డలు ఉన్నత స్థాయిలో చదువులో ఉండులాగున, అలాగనే ఊహించినటువంటి ఉద్యోగాన్ని పొందుకుని ఉన్నత స్థాయిలో ఉండులాగున ప్రవణన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం. అదే రకంగా ప్రవణైనా ఇదిగో ప్రవణైనా వాళ్ళ ఉద్యోగంలో ఉండి ప్రవణ ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వారు కోరుకున్న రేవుక బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ అప్పులు ప్రవణ వాళ్ళు అప్పుల పాలయ్యేటట్లుగా చేసిన పరిస్థితులన్నింటినీ మరొకసారి కొట్టివేయండి. బిడ్డలకి ప్రవణని శక్తిని అనుగ్రహించండి. ఆ అప్పులు తీర్చుకోగలిగినటువంటి సమయోచిత జ్ఞానాన్ని అనుగ్రహించి ప్రవణ అప్పు అంతటిని కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్య పరిస్థితులు ఉన్న బిడ్డలకి సంపూర్ణ ఆయురారోగ్య బలాన్ని శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దీర్ఘకాలపు వ్యాధులు ఏదునూ సరే ప్రభాన బిడ్డలందరికీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చునుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో తల్లిదండ్రులు బిడ్డల కోసం రోధిస్తున్నారో, వాళ్ళ వాళ్ళు మంచి మార్గంలో నడవాలని, మంచి ప్రవణ ఉన్నత స్థాయిలో ఎదగాలని ప్రవణ ప్రార్థిస్తున్నారో, ఈ వయసు నుండే ఆ బిడ్డల మీద నీ ఆత్మను కుమ్మరించి ప్రభానైనా ఆ చంటి బిడ్డలుగా ఉన్నటువంటి బిడ్డలు, చిన్న వయసులో ఉన్నటువంటి బిడ్డలు ప్రభాన సమూయేలు వలె ప్రభానైనా ఇదిగో ఎస్తేర్ల వలె ప్రభాన నీ కోసం నిలబడి ప్రభాన గొప్ప కార్యాలు చేయలాగున ప్రభాన బిడ్డల జీవితాలను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు కుమ్మరించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డల కుటుంబ జీవితానికి సంరక్షణ, రక్షణను, కాపుదలను అనుగ్రహించి కాపాడండి. విదేశయానం కోసం చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. సంఘాల మధ్యను భేదాభిప్రాయాలను, గొడవలను, చిక్కులను, ప్రవణ కొట్లాటలు తీసుకొస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను లయము చేయమని ప్రార్థిస్తున్నాం. దీన్ని దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ లైక్ చేస్తున్న వారు ప్రభావైనా సబ్స్క్రైబ్ చేస్తున్న వారు, అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న వారు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక.
తల్లిదండ్రులను కోల్పోయినటువంటి స్థితిలో, లేదా భార్యను కోల్పోయి భర్తను కోల్పోయి ప్రభునైనా విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఏ ప్రభానైనా పరిస్థితిలో ఉన్నటువంటి బిడ్డలనైనా వారికి ఆదరణ అనుగ్రహించండి. వారి పరిస్థితులన్నింటినీ ప్రభుని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాలు విడిపోయినటువంటి కుటుంబాలు కట్టబడినట్లుగా ప్రభు కుటుంబం కుటుంబాల మధ్య ప్రభుని గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభునైనా ఉన్నత స్థితిలోకి బిడ్డల్ని ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆయా ప్రతి లీగల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడుతున్న బిడ్డలకి సహాయ సహకారాలు అనుగ్రహించి న్యాయం తీర్చమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని, ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాలను అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.